సీఎం రేవంత్ రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా మంచిర్యాల జిల్లాలో మాత్రం నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. నిన్న చూసుకున్నట్టయితే మంచిర్యాల, బెల్లంపల్లి, చెన్నూరు ఎమ్మెల్యేలు తీవ్రంగా ఖండించినప్పటికీ ఈరోజు కాంగ్రెస్ కార్యకర్తలు మాత్రం బాల్క సుమన్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఒకవైపు గాడిద మీద ఊరేగిస్తూ వారిని శివయాత్ర చేసి ఈరోజు నస్పూర్ మున్సిపాలిటీ సీసీ కార్నర్ వద్ద బాల్క సుమన్ దిష్టిబొమ్మ దగ్ధం చేసారు. అసలు ఈ దిష్టిబొమ్మకు సంబంధించిన మరిన్ని వివరాలు మనతో పాటు పట్టణాధ్యక్షులు బండారు సుధాకర్ ఉన్నారు. చెప్పండి, అసలు ఈ నిరసన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటి?
ఏదైతే ఇప్పుడు ఆ కల్వకుంట్ల పెంపుడు కుక్క ఎవరైతే ఉన్నారో ఆ బాల్క సుమన్ ఏదైతే మా తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని అనుచిత వ్యాఖ్యలు చేస్తూ మరి వాళ్ళ కాలు చెప్పుతో తీసి కొట్టేంత ఏమి చేసిరు. మరి ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఈ వచ్చిన 2 నెలల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 నెలలు అవుతుంది. 2 నెలల్లోనే సుమారుగా వాళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీల్లో 4 గ్యారంటీలు వాళ్ళు అమలు చేశారు. వారు ఏదైతే జనం కోసం చూసే నాయకులు ఏదైతే మా మంచిగా చూసుకుంటూ పోతారు మా శాసనసభ్యులు ప్రేమ్ సారావు గారు కానీ ఇప్పుడు అక్కడ రేవంత్ రెడ్డి గారు కానీ ఏదైతే మాకు ప్రజలకు అందుబాటులో ఉండేసి ప్రజలకు ఏదైతే ఇప్పుడు పేద ప్రజలు వాళ్ళకు ఏదైతే హామీలు ఇస్తున్నారో అవి హామీలు తీర్చేందుకు పేద ప్రజల కష్టాలు తీర్చేందుకు వాళ్ళు ఆలోచిస్తూ ఉంటే వీళ్ళు దాన్ని తట్టుకోలేక ఎవరైతే పెంపుడు కుక్క బాలసుమన్ ఉన్నాడో వారు చెప్పడు కొడుతున్నారో తప్పది. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి వర్యులు ఆయన కాలు కొట్టుకు దాకనోడు వారు మాట్లాడడం ఈ సిగ్గుచేటు అని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఇంకోసారి ఇట్లా బిడ్డ నువ్వు అట్లా మాట్లాడితే నేను ఈ నస్పూర్ మున్సిపాలిటీ అడుగు పెట్టండి అని చెప్పేసి మా నస్పూర్ పట్టణం నుంచి మేము హెచ్చరిస్తున్నాం.
మీరు చెప్పండి, ఒక యువకుడు, ఒక యువ నాయకుడు గతంలో కానీ ఒక ముఖ్యమంత్రిపై ఇలాంటి వ్యాఖ్యలు చేయడం మీరు ఎట్లా సమర్థిస్తున్నారు?
ఉస్మానియా యూనివర్సిటీ పేరు చెప్పుకొని ఒకసారి, తెలంగాణ సెంటిమెంట్తో మరొకసారి యువత నుండి గెలిచిన బాల్క సుమను ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేయడము మా యువజన కాంగ్రెస్ తరఫున దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మరియు చాలా బాధాకరం, సిగ్గుమాలిన చర్య. ఎందుకంటే ఇటీవల కాలంలో మీకు తెలుసు, చెన్నూరు ప్రజలు బాల్క సుమను చిత్తు చిత్తుగా ఓడగొట్టిండ్రు. ఈ ఓడిపోయినప్పటి నుండి ఇప్పటి వరకు ఆ చెన్నూరు నియోజకవర్గంలో అతనికి అనిపించలే. ఇప్పుడు కేవలం పార్లమెంట్ ఎలక్షన్ల దృష్ట్యా సోషల్ మీడియాలో హైలైట్ కావడం కోసం, సుమన్ అనే వ్యక్తి ఇంకా ఉన్నాడని తెలియజెప్పడం కోసం, తన ఉనికిని చాటుకోవడం కోసం ఇవాళ మా గౌరవ ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిండు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిండు. ఈ వ్యాఖ్యలను వెంటనే ఉపసంహరించుకోవాలి, బేషరతుగా క్షమాపణ చెప్పాలి. ఒకవేళ చెప్పని ఎడల ఈ నియోజకవర్గంలో కానీ మంచిర్యాల జిల్లాలో కానీ సుమన్ను తిరగనీయమని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం.
మొత్తానికి చూసుకున్నట్టయితే బేషరతుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి క్షమాపణ చెప్పాలి. చెప్పకుంటే మాత్రం మంచిర్యాల బీఆర్ఎస్ అధ్యక్షుడిగా మంచిర్యాల జిల్లాలో నిన్ను అడుగుపెట్టను, అడుగడుగునా నిన్ను అడ్డుకుంటాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇప్పటికీ ప్రజలు నీకు బుద్ధి చెప్పినప్పటికీ కూడా మీరు ఇంకా అధికార పార్టీ అధికార దాహంతో ఉన్నారు. మీరు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీకు ప్రజలు గుణపాఠం చెప్తారని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలిపారు. కెమెరామెన్ తిరుపతితో Srinivas, A news, Naspur municipality.
ఖబర్దార్ ఖబర్దార్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
దూరం జరుగు, అందరూ రౌండ్ చేయరు.
ఖబర్దార్ బాల్క బేషరతుగా రేవంత్ రెడ్డి కల్వకుంట్ల కుక్క, కల్వకుంట్ల కుక్క, కల్వకుంట్ల కుక్క. కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.